Hello all, welcome back our channel. ఈ రోజు అయితే మేము బయటకు వెళ్తున్నాము. మా చిన్నోడితో ఏంటంటే ఎక్కడికైనా బయటకు వెళ్దాం పద, బట్టలు వేసుకో అనగానే ఇంకెక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది అనమాట. ఇంకా రెక్కలు వచ్చేసినట్టు అయిపోతాయి మా వాడికైతే. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈ రోజు అక్కడికి అయితే వెళ్తున్నాం మేము. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని వీడియోలో అయితే చెప్తాను. వీళ్ళు వీడియోని అయితే ఫుల్గా అయితే చూడండి. ఇంకా మా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టేసి వీడియోని అయితే ఫుల్గా చూడండి. మా చిన్నోడితో ఈరోజు ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదన్నమాట. వాడి మాటలు అయితే ఫుల్గా ఉంటాయి ఈ వీడియోలో అయితే. ఇంక మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చిన్నోడికి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాను నేను. అంటే లాస్ట్ టైం చెప్పాను కదా, లాస్ట్ టైం వీడియోలో కళ్ళకి కొంచెం ఇన్ఫెక్షన్ అయిందనమాట. అది ఎందుకు అయింది ఏంటని వీడియోలో అయితే చెప్తాను చూడండి. బండి దించుతుంటే దూరంగా వెళ్ళి నుంచున్నాడు అనమాట. మా చిండుగాడు ఏం చేశాడంటే బండితో కొంచెం భయపెట్టాడు వాడిని. అందుకనేసి అని బండి దింపుతుంటే అంటే బండి సౌండ్ వినగానే అలా దూరంగా పారిపోతాడు. ఇంకా బండి దించిన తర్వాత అప్పుడైతే వచ్చి దగ్గరికి అయితే వచ్చి బండి అయితే ఎక్కాడు. హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాము, ఐ హాస్పిటల్కి. ఏం కాదు, కొంచెం ఇసుక అది వేసుకోవడం వల్ల ఏంటంటే కళ్ళకి కొంచెం వాటర్ కారిపోయి కళ్ళంతా పుసలు కట్టేస్తున్నాయి అనమాట. అందుకనేసి అని ఒక కన్ను అయితే రెడ్గా అయిపోయింది. ఇంకా కళ్ళ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాను చిన్నోడిని. మేమైతే రెడీ అయిపోయి ఇలా వెళ్తున్నాము.
బాయ్ చెప్పు చిన్న మమ్మీ.
బాయ్. నేను రావద్దా?
బాయ్.
వద్దా నేను? మరి బాయ్ చెప్తున్నా.
ఎక్కి బండి ఎక్కి.
ఎదురు కూర్చుంటాను మరి నేను. నువ్వు వెనకాల కూర్చో.
నువ్వేనా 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 నెక్స్ట్ నువ్వేనా? ఎలా వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు చెప్పు. ఎక్కడికి వెళ్తావు? డాక్టర్ గారి దగ్గరికి వెళ్తావా?
మొన్న ఏదో చెప్తున్నట్టున్నాడు, లైక్ షేర్ సబ్స్క్రైబ్
వెళ్తావా? చిన్నాడు చెప్పు, ఇలాగా వెళ్తావా?
ఇయర్ బడ్స్
చిన్న
ఇటు చూడు,
ఇంజక్షన్ కావాలా? కావాలా?
నీకు కావాలా? నేను చేస్తాను.
మమ్మీ బిళ్ళలు కావాలా? బిళ్ళలు కావాలా? వద్దంట వద్దంట. కూర్చో.
ఏమని పిలుస్తారు అక్కడ? ఏమని పిలుస్తారు అక్కడ? రియాన్స్ అంటారా? ఏమంటారు చిన్నోడు? ఏమంటారు? రియాన్స్. వీడియో చేద్దాం. రియాన్స్ అంటారా? ఏమంటారు?
ఈ అంశ
రియాన్స్ అంటారు.
ఇవ్వరు నీకు జ్యూసు. జ్యూస్ ఇవ్వరంట నీకు. అది ఉంటే జ్యూస్ ఇవ్వరంట. నీకు లేదు జ్యూస్ మాకే.
ఉట్టిదే ఉన్నది ఉన్నది ఉన్నది.
బాగాలేదు బాబా, హెయిర్ స్టైల్ బాగాలేదు. నన్ను కొట్టావు కదా, ఇవ్వద్దని చెప్తాను. ఒక జ్యూస్ క్యాన్సిల్ ఇవ్వరంట.
ఇస్తారు ఇస్తారు ఇస్తారు. అంగో అంకుల్ ఇస్తారు. పిలు అండి క్యారెట్ జ్యూస్ అంకుల్ అను పిలు, అంకుల్ పిలు.
చెప్పాను అంకుల్ రెండు ప్లేట్లు అంకుల్
చిన్నాడు పిలు, అంకుల్ క్యారెట్ జ్యూస్ అని చెప్పు.
మరి అలా అంటేనే ఇస్తారంట. మరి అరవకు మరి.
చిన్నడు ఏం జ్యూస్ కావాలమ్మా? అటు జుట్టు ఇలా చేసింది సైడ్కి.
వీడియో అంట, వీడియో అంట, వీడియో అంట.
క్యారెట్ జ్యూసా?
ఒరే ఆగరా బాబు.
ఇలా చూడు తగిలేస్తుంది.
సరే జ్యూస్ లేదులే నీకు. మరే మరి ఉండు మరి.
ఏ జ్యూస్ కావాలమ్మా?
తల దూకుంటే అంటే జ్యూస్ ఇస్తారంట.
ఏ జ్యూస్? క్యారెట్ జ్యూసా? ఇంకా వద్దంట్లే. కర్బూజా వద్దా? కర్బూజా వద్దా? వద్దా? ఏం కావాలి?
బాబు నీకే ఉందిలే గిఫ్ట్.
అది చూడు.
నీదంటది.
అయ్య బాబు, ఎవరమ్మా? చిన్నోడు ఇలా చూడు. చిన్నోడు అమ్మ ఎవరు? ఎవరు? చిన్న మామి.
చీపుడు పామేసాను ఇందాక దీనికి, చీపుడు పామేసాను. చీ
ఛీ
చీపుడు పామేసాను దానికి.
ఛీ,
ఇది నీకే, ఈ డ్రింక్ నీకే. మాకు జ్యూస్, మాకు జ్యూస్ నీకు ఇది.
అదొద్దా? నీకేది? నీకే చిన్నోడు, నీకే. నీ
క్యారెట్ జ్యూసే కావాలంటే
ఏది? ఇదా? ఇదా?
కాదు.
ఇదా? ఇదా? ఇది ఏం జ్యూ ఏం జ్యూస్ అమ్మ ఇది?
మొత్తం మొత్తం
ఆగు ఆగు, పొలిగిపోద్ది. ఏం జ్యూస్ ఇది? లాక్కూడదు, తాగు.
పడతాడు.
రావట్లేదంట.
రమ్మని చెప్పు.
చెయ్యి చెయ్యి అవుతుంది.
నువ్వు అలా నుంచి పట్టుకో.
చిన్న మమ్మీ అట్టుకుంటుంది, నువ్వు తాగి గుమ్మని.
దూరండి దూరండి. నేను పట్టిస్తాను, అలాగే తాగు, లేదంటే జ్యూస్ క్యాన్సిల్ చేస్తాను ఇప్పుడు నేను. జ్యూస్ కావాలంటే నువ్వు పట్టుకోకుండా తాగు. దులిగిపోద్ది దులిగిపోద్ది. తాగు.
అయితే మేము ఇంకా హాస్పిటల్ అయిపోయిన తర్వాత జ్యూస్ తాగడానికి అనేసి అని వచ్చాము. హాస్పిటల్లో ఏమన్నారు అంటే అది జస్ట్ డస్ట్ వల్ల అలా అవుతుంది, ఏం కాదు, అదంతా తగ్గడానికి ఒక్క డ్రాప్స్ ఉంటే సరిపోతుంది అని చెప్పారు డాక్టర్ గారు.
లాక్కూడదు. అగు చిన్న మమ్మీ తాగైతే వెళ్ళిపోవచ్చు మనం. చిన్న మమ్మీ తాగేసింది అనుకో వెళ్ళిపోవచ్చు.
ఇంకా అది కళ్ళు ఇన్ఫెక్షన్ కదా, ఒకరి నుంచి ఒకరికి ఒకరికి స్ప్రెడ్ అయిపోతుంది అనేసి నాకు కూడా వస్తే నాకు కూడా అదే వేసుకోమని చెప్పారనమాట.
గుమ్మిని తాగేసి వెళ్ళిపోవచ్చు. మనం ఎక్కడికి వెళ్ళాం?
ఆ డ్రాప్సే వేసుకోమని చెప్పారు.
హాస్పిటల్కి వెళ్ళామా?
కానీ నాకైతే రాలేదు, కానీ చిన్నోడికి బాగానే తగ్గిపోయింది, ఒక టూ డేస్లో తగ్గిపోయింది అనమాట.
ఎక్కడికి వెళ్ళాం? ఎక్కడికి వెళ్ళాం మనం?
ఆ డ్రాప్స్ వేయంగానే ఆ సాయంత్రానికి కళ్ళు పుసులు కట్టడం అంతా తగ్గింది.
ఆపాచ ఏమన్నారు?
ఆ నెక్స్ట్ డేకి ఏంటంటే కళ్ళు
ఆపాచులో
జ్యూస్ తాగమ్మా డైలీ అని చెప్పారు కదా.
ఇంకా వాపు కానీ లేదంటే ఆ రెడ్డిష్గా ఉంది అని చెప్పాను కదా కన్ను అంతా కూడా, అదంతా బాగానే తగ్గిందనమాట.
ఇది తీసాను వదులు.
తెల్లారిపోద్ది అలా అయితే.
ఇంకా మా మా వాడికి చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఇక క్యారెట్ జ్యూస్ అంటే పిచ్చి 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 అనమాట, మామూలు పిచ్చి కాదు అసలు.
ఇది ఇలా తాగు.
అయ్యో
ఇంకెక్కడికి వెళ్ళు అదే చూపిస్తాడు, ఆ క్యారెట్ జ్యూసే కావాలంటాడు అనమాట.
తక్కువడు కాదు ఇది
దాని గురించి ఇక్కడ ఫైటింగ్ అంతా జరుగుతూ ఉంది.
అసలు.
మొన్న అవలకు తాగే తొందరగా.
ఇంకా నేనేం చేశానంటే ఇంకెలాగో వచ్చాం కదా ఇక్కడ దాకానే, జస్ట్ మాకేంటంటే హాస్పిటల్ నుంచి మార్కెట్కి వెళ్ళడానికి ఒక ఫైవ్ మినిట్స్ అంతే వెళ్ళడానికి టైం అయితే. ఇంకా సరేలే ఇంక ఇక్కడ దాకా ఎలాగో వచ్చాం కదా, కొన్ని సరుకులు లేవు
చిన్న మమ్మీని బాగుందా అని అడుగు. జ్యూస్
నాది
షాప్లోకి, అవి కూడా తీసుకుని
బాగుందా?
బాగుంది, మీది బాగాలేదు కదా.
వెళ్దాం అనేసి అని షాప్లోకి అయితే వెళ్ళాము.
బాగుంది,
సరే అవి కూడా తీసుకుందాం అనేసి ఇంకా జ్యూస్ అంతా తాగేసిన తర్వాత బయట జ్యూస్ షాప్లో
చాలా బాగుంది.
ఎంత బాగుంది
ఏంటంటే బయట ఎవరో ఒకరు ఉంటారనమాట, చిన్నపిల్లలు తీసుకొని. అలాగే ఒక ముసలమ్మ ఒక ఆమె ఉంటుంది.
నమ్మలొద్దని చెప్పకు.
వాడికి మా వాడికి ఏంటంటే ఎప్పుడు అలవాటు ఏంటంటే ఎవ్రీ టైం అనమాట, ఎప్పుడు జ్యూస్ షాప్కి వెళ్ళినా ముసలమ్మకి డబ్బులు ఇస్తాడు. ఇంకా అది కూడా అడుగుతాడు అనమాట, ఒకవేళ ఇవ్వకపోయినా అమ్మ డబ్బులు ఇయ్యి అనేసి అని ముసలమ్మ దగ్గర ఆ డబ్బులు తీసుకొని ముసలమ్మకి ఇస్తాడు అక్కడైతే.
తాగు.
ఇంక ఇలా అయితే అయింది. ఇంకా మేమైతే ఇక ఇది అయిన తర్వాత షాప్కి అయితే వెళ్ళాలి అనేసి అని ఇంకా తొందర తొందరగా తాగ తాగడం మానేసి నములుతున్నాడు. ఇలాగా చాలా టైం వేస్ట్ అయితే చేసేసాడు. చాలా టైం అయితే కూర్చున్నాము ఇక్కడైతే, ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఇక్కడే సరిపోయింది మాకు.
కొద్దిసేపు ఆగు, తాగుతుగా.
ఇలా లేదు. కట్ చేయించేద్దావా?
నాకైతే అప్పటికే ఫుల్గా జలుబుతో ఉన్నాను నేను.
కట్ చేద్దావా?
ఇంకా నేను కూడా నన్ను తాగు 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 అంట పెడితే సర్లే నేను కూడా తీసుకున్నాను.
చల్లగా ఉంది కదా గొంతు.
ఇంకా అది తాగిన తర్వాత నాకు ఇంకా ఫుల్గా ఎక్కువైపోయింది జలుబు.
చేతి చల్లబడిపోతే తాగేస్తాడు.
అసలు ఈ శీతాకాలం అంటే నాకు చాలా భయం అసలు ఈ రొంపతోటి. ఇంకా అది జ్యూస్ తాగిన తర్వాత ఇంటికి వెళ్ళేసరికి మొత్తం నాకు ముక్కు మొత్తం
డీజే ఎవరు పెట్టారు నీకు ఇప్పుడు?
డీజే పెట్టక్కర్లేదు, వేసేస్తాడు.
మూసుకుపోయింది. అలా అయింది ఆ రోజైతే.
లంచ్ బ్రేక్ అంట.
అంత బాగోవయ్యి. వెరైటీ వెరైటీ అన్నీ వచ్చేస్తుంది.
అవేంటి గోల్డ్ కలర్ చాక్లెట్సా?
చాక్లెట్సే లోపల.
మొత్తం క్రీమేనా అది?
అదే మామూలుగా చాక్లెట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఈ సెంటర్ ఫ్రూట్ అవి తీసుకోవట్లేదు అక్క, ఫ్లేవర్స్ ఎన్ని ఉన్నాయి?
వాటర్ మెలన్ ఫ్లేవర్ అంటే బాగుంటుంది అంటావా?
బాగుంటాయి. గ్రీన్ బాగుంటుంది, పింక్ బాగుంటుంది, పర్పుల్ ఎప్పుడు ట్రై చేయలే.
గ్రీన్ గ్రేప్ ఫ్లేవర్
బాబోయ్, గ్రీన్ బాగుంటుంది.
అదా.
ఇంకా అనుకోకుండా అయితే ఫ్రెండ్ అయితే కలిసింది షాప్లో. తను కూడా వన్ ఆఫ్ my subscriber అనమాట. అలాగే ఇంకా ఇలా తనకు కూడా షాప్ ఉంది, అందుకనేసి ఇంకా ఫ్రెండ్ ఫ్రెండ్స్ అయిపోయాము ఇద్దరం. తను కూడా అనుకోకుండా అప్పుడే వచ్చింది. ఇంక ఇద్దరం కలిసి షాపింగ్ అయితే చేసాము. ఇంకా మా షాప్లో అమ్ముకునే షాప్ షాప్లో వస్తువులు అయితే ఇక్కడ హోల్సేల్ షాప్ అనమాట. ఇది పెద్ద షాపు. ఈ షాప్లో అయితే కొనుక్కొని వెళ్తాం మేము ఎప్పుడు కూడా. తను ఇక్కడే కొంటుంది, నేను ఇక్కడే కొంటాను. అంటే ఇక్కడే అని అంటే కొన్ని ఇక్కడ లేనివి వేరే షాప్లో కూడా కొనుక్కుంటూ ఉంటాం అనమాట. ఎవరైనా అంతే, మా షాప్కి వచ్చే వాళ్ళు కూడా అంతే కదా. మా షాప్లో ఏమన్నా లేకపోతే పక్క షాప్కి వెళ్తారు కదా. సో అంతే అనమాట. అక్కడ కూడా మేము కూడా ఇక్కడ ఏమైనా లేకపోతే అక్కడికి వెళ్తాం. అలాగే ఇక్కడ తీసుకుంటాను, అలాగే కిరాణా వేరే దగ్గర తీసుకుంటాను. ఇంకా ఇలా తీసుకుంటూ ఉంటాను అనమాట. షాప్ అయితే ఆఖరికి నేను షాపింగ్ అయితే అయిపోయింది నాకు. షాపింగ్ అంటే అదే ఇదే సరుకులు అయితే తీసుకోవడం అయిపోయింది అనమాట. చిన్నోడిని ఎత్తుకుని ఇలా తీసేసుకున్నాను. కొద్దిసేపు మా చెల్లి ఎత్తుకుంది. మా చెల్లి ఎత్తుకున్న తర్వాత ఇంకా టకటక అన్ని తీసేసుకుని బిల్ అయితే వేయించేసుకున్నాను అనమాట. ఇలాగ నాకు కూడా ఎవరైనా వస్తే ఏంటంటే మంచిగా వీడియో కూడా వస్తుంది నాకైతే. ఇంకా నా పని అయినట్టు ఉంటుంది, అలాగే వీడియో కూడా అవుతుంది అనమాట.
ఏంటి ఇప్పుడు
ఈ రోజు తీసుకుంటున్నాను మీ షాప్లో వీడియో.
వీడియోనా?
మా చెల్లున్నది ఈ రోజు తీయడానికి.
తీసుకో మంచి పబ్లిసిటీ.
పబ్లిసిటీ.
మీ షాప్కి జనాలు ఇంకా రన్నింగ్ వచ్చేస్తారు చూడండి.
మేడం గారి ఫోటోలు.
మేమిద్దరం అనుకోని ఫ్రెండ్స్ అండి. అలా దేవుడు కలిపాడు మమ్మల్ని లైఫ్ని బట్టి.